గాందర్బల్ జిల్లాలోని ఫతేపోరా గ్రామంలో చిరుత సంచారం కలకలం రేపింది. బుధవారం ఓ చిరుత గ్రామంలోకి ప్రవేశించి జనాలను భయాందోళనకు గురిచేసింది. ఇద్దరు మహిళలపై దాడి చేసి గాయపరిచింది. అదృష్టవశాత్తు ఆ మహిళలు తప్పించుకున్నారు. గ్రామస్తుల సమాచారంతో అక్కడికి చేరుకున్న అటవీ సిబ్బంది చిరుతను బంధించేందుకు ప్రయత్నించగా ముగ్గురు సిబ్బందిని గాయపరిచింది. చిరుతను ప్రాణాలతో పాటు తీసుకెళ్లేందుకు ఓ ఉద్యోగి సాహసించి ఖాళీ చేతులతోనే దాంతో తలబడ్డ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గ్రామస్తులు తెలిపిన సమాచారం ప్రకారం బుధవారం గ్రామంలోకి ఓ చిరుత వచ్చింది. వీధుల్లో స్వేచ్ఛగా తిరుగుతున్న చిరుతను చూసి భయాందోళనకు గురైన జనం వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. వారు గ్రామానికి చేరేలోపుగా ఆ చిరుత ఇద్దరు మహిళలపై దాడి చేసి గాయపరిచింది. చిరుతను బంధించేందుకు అటవీశాఖ సిబ్బంది ప్రయత్నించగా ఓ ఉద్యోగి చేతిని చిరుత నోట కరిచింది. ఓవైపు చిరుత నోట్లో తన చేతిని విడిపించుకునేందుకు ప్రయత్నిస్తూనే దానిని బంధించేందుకు ఆ ఉద్యోగి ప్రయత్నించాడు. ఇంతలో మిగతా సిబ్బంది, గ్రామస్తులు కలిసి కట్టెలతో చిరుతను కొట్టడంతో చేతిని విడిచిపెట్టింది. ఆ తర్వాత చిరుతకు మత్తు మందిచ్చి బంధించారు. చిరుత దాడిలో గాయపడ్డ అటవీశాఖ సిబ్బందితో పాటు గ్రామస్తులను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు చెప్పారు.